నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను హైదరాబాద్కి అత్యంత సమీపంలో పరిమళాలు వెదజల్లే పూదోటలు, కళాత్మకమైన వృక్షాలు, అరుదైన చెట్లు, అద్భుతమైన శిల్పాలతో అలరారుతున్న ప్రపంచంలోనే అతిపెద్ద Heartfulness meditation centre Kanha Shantivanam చూపిస్తున్నానండి. ఈ మెడిటేషన్ సెంటర్ మనకి హైదరాబాద్కి ఒక యాభై కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలోనే ఉంటుందండి. చాలా చాలా అందమైన ప్లేస్ అన్నమాట. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాల్సిన ప్లేస్. మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం అంటే ఇక్కడ ఏ విధమైన ఎంట్రన్స్ ఫీ లేదండి, అందరూ ఫ్రీగానే వెళ్ళొచ్చు. ఏ విధమైన రెస్ట్రిక్షన్స్ లేవు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇలా ఒక బిల్డింగ్లో ఈ మెడిటేషన్ గురించి చెప్తారనమాట. మనం ఈ మెడిటేషన్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం అని చెప్తే మనకి అక్కడ వాలంటీర్స్ ఒక గ్రూప్గా మనం వెళ్తే మనందరికీ ఒక వాలంటీర్ వచ్చి మనకి ఏ లాంగ్వేజ్ కన్వీనియంట్ అంటే ఆ లాంగ్వేజ్లో చెప్తారనమాట. మనకి మాకైతే ఈ అనిల్ సోను గారు ఈ మెడిటేషన్ గురించి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మాకు మాతో మెడిటేషన్ చేయించారనమాట. చాలా బాగా అనిపించింది. అంటే ఇక్కడ ఏ ఎవరి మతం వాళ్ళు ఫాలో అవుతూనే మెడిటేషన్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత మేము మెడిటేషన్ చేసిన తర్వాత ఈ ఫా అంటే ఒక ఫారెస్ట్లా ఉంటుందన్నమాట. అన్ని రకాల చెట్లు అన్నీ ఉన్నాయి. చాలా అందమైన ప్లేస్ అండి. పద్నాలుగు వందల ఎకరాల్లో, అంటే ఇది ఒక రాకీ ఏరియాలో ఉండేదంట. అలాంటి దాన్ని ఇప్పుడు ఒక అడవిలా మార్చేశారనమాట. కొబ్బరి తోటలు అయితే అసలు నేను కోనసీమలో ఉన్నానేమో అనిపించింది, అంత అందంగా ఉన్నాయి. మెడిటేషన్ హాల్స్ అండి ఇక్కడ. అంటే ఏ గుడి అలా ఏం ఉండదన్నమాట, ఓన్లీ మెడిటేషన్ హాల్స్ ఉంటాయి. లక్ష మంది ఒకటేసారి మెడిటేషన్ చేసుకోగలిగేంత పెద్ద హాల్స్ ఉన్నాయన్నమాట. శిల్పాలు, చెట్లు, గార్డెన్స్, ఇంకా అసలు కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. ఈ శిల్పం అయితే చూడండి, రా ఒకటే రాతి మీద నెమలి కూర్చున్న శిల్పం అన్నమాట. చాలా అందంగా ఉంది. ఇలా ఎన్నో శిల్పాలు ఉన్నాయి. ఇంకా గార్డెన్స్, అసలు ఈ చెట్లు అయితే దాదాపు ఐదు లక్షల చెట్లు ఉన్నాయంటండి ఇక్కడ. ఇక్కడ ఇది ఈ ఇవి మెడిటేషన్ హాల్స్ అనమాట. అసలు పెద్ద పెద్ద డోమ్స్లా ఉండి చాలా బాగుంది. ఒకటి మెయిన్ హాల్ ఉండి దానికి చుట్టూ సిక్స్ హాల్స్ ఉంటాయన్నమాట. ఈ మెడిటేషన్ నూట అరవై దేశాల్లో విస్తరించి ఉందంటండి. దాదాపు ఇయర్లీ వన్స్ అలా ఇక్కడ ఇది వరల్డ్ మెడిటేషన్ సెంటర్ అనమాట. వరల్డ్ హెడ్ క్వార్టర్స్ రామచంద్ర మిషన్కి. ఈ మెడిటేషన్ని రామచంద్రజీ అనే ఆయన ఫతేగఢ్ యూపీలో స్టార్ట్ చేశారంటండి. తర్వాత బాబూజీ గారు, తర్వాత చారీ గారు, ఇప్పుడు కమలేష్ పటేల్ అన్ అన్న గురువు గారు ఇప్పుడు ఉన్నారనమాట. ఇప్పుడు నాలుగో గురువు.
ఇక్కడ రామచంద్రాజీ మొదట ఈ మెడిటేషన్ని అందరికీ పరిచయం చేశారండి. ఇదిగో ఇక్కడ ఎన్నో అంటే మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి కనిపిస్తున్న మొక్కలు అయితే రోజ్మేరీ ప్లాంట్స్ అన్నమాట. వీటి నుంచి ఆయిల్ తీస్తారు. ఇది బ్యూటీ ప్రోడక్ట్స్లో కూడా ఉపయోగిస్తారండి. తర్వాత మనకి రోడ్ పక్కన నడుస్తుంటే అసలు ఆర్చిల్లా పెట్టి మొక్కలు పెంచడం ఇదంతా చాలా బాగుందన్నమాట. ప్రొద్దుతిరుగుడు పూలండి ఇవి. అసలు ఇక్కడ మనకి లేని మొక్క అంటూ లేదనమాట. కొబ్బరి చెట్లు అయితే అసలు ఏదో వంగ మొక్క, బెండకాయ మొక్క నుంచి కాయలు ఎలా కోసుకుంటాం కింద నుంచి అంత కిందకు ఉన్నాయన్నమాట. బంతి పూలు ఇంకా అసలు పేర్లు తెలియని ఎన్నో వృక్షాలు అనమాట. అసలు ఇక్కడ నడుస్తుంటే మనకు ఒక మంచి సువాసన, చెట్ల నుంచి, చెట్లు పూత నుంచి ఎంతో మంచి సువాసన వస్తుందన్నమాట. అసలు ఇంకా అది చెప్పలేమన్నమాట, అంత అద్భుతంగా ఉంది. ఎటు చూసినా ఆ డిజైన్, ఈ చెట్లు అయితే అంటే ఆర్టిస్టిక్గా పెంచిన చెట్లు, అరుదైన చెట్లు, ఇంకా అలా ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి. ఇంకా పువ్వులైతే అసలు ఇంకా ఒక మంచి సెంటెడ్ స్మెల్ అనమాట, అంత బాగుంది. ఇదిగోండి మెడిటేషన్ హాల్స్. ఇది పెద్ద మెడిటేషన్ హాల్ అనమాట, చాలా పెద్దది. దీని చుట్టూ ఇదే షేప్లో కొంచెం చిన్న మెడిటేషన్ హాల్స్ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ మొత్తం సిక్స్ మెడిటేషన్ హాల్స్ ఉంటాయి చుట్టూ. మధ్యలో ఉన్నది పెద్ద హాల్ అనమాట. ఇక్కడే దాదాపు లక్ష మంది ఒక్కటేసారి మెడిటేషన్ చేసుకునేంత పెద్ద హాల్స్ అనమాట ఇవి. ఇదిగో చూడండి ఈ మెడిటేషన్ హాల్స్ అయితే ఎంత బాగున్నాయో. అసలు ఈ మెయింటెనెన్స్ అయితే ఎక్కడ ఒక చిన్న ఎండిపోయిన గడ్డి కానీ ఆకులు ఏమీ లేకుండా చాలా బాగుందన్నమాట. అసలు మాకు ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయించారండి. అసలు చాలా బాగా అనిపించింది. అంటే మనం వాళ్ళు చెప్పింది ఏంటంటే బయట ఉన్న దేవుణ్ణి మనం కొలుస్తాము, మనలోనే ఉన్న దే పరమాత్మని తెలుసుకోవాలి అనేది దానికోసం ఈ మెడిటేషన్ అని చెప్పారనమాట. ఇది చాలా ఈజీగా ఎవరైనా చేసుకోగలిగేలా ఉంది. అంటే పర్టికులర్గా ఒక టైంలోనే చేసుకోవాలి అలా ఏం లేకుండా మనకి ఎప్పుడు ఖాళీ ఉంటే ఆ టైంలో మనం మన హృదయం మీద దృష్టి కేంద్రీకరించి ధ్యానం చేసుకోవాలన్నమాట. అంతే మనం ఇక్కడ చేసేది. మన బాడీని అంతా రిలాక్స్ చేసి, అంటే మన ఆలోచనల్ని అంతా కామ్ చేసేసుకొని మన హృదయం మీదే కాన్సన్ట్రేట్ చేసి ధ్యానం చేస్తే మనకి మనలో సహజ మార్గం ద్వారా మనలో ఉన్న శక్తిని మనం తెలుసుకోవడమే ఈ మెడిటేషన్ అన్నమాట. మన వృత్తి వ్యాపారాలు కానీ ఏవైనా చేసుకుంటూనే అలాగే మన పూజలు ఏమీ మానక్కర్లేదు, మన ఇష్టం కావాలంటే చేసుకోవచ్చు.
అలాగే ఏ మతం వాళ్ళైనా ఎవరు వాళ్ళు ఫాలో అవుతూ ఈ మెడిటేషన్ చేసుకుంటే మన అంటే మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. మనలో ఉన్న శక్తి ని మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ ఎన్నో రకాల అంతరించిపోతున్న వృక్షాలను కూడా ఇక్కడ పెంచుతున్నారండి. అలాగే ఇక్కడ మనకి నర్సరీ కూడా ఉందంట, యోగా కూడా నేర్పిస్తారు. కొబ్బరి చెట్లు అయితే చూడండి, జస్ట్ ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఒక రాఖీగా ఉన్న ఒక ఏరియాని వీళ్ళు ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో ఈ మెడిటేషన్ హాల్స్ కట్టి ఇంక ఈ గార్డెన్స్ అంతా పెంచుతున్నారనమాట. ఎంత అసలు ఎటు చూసినా పూలు మంచి వాసనతో ఉన్నాయన్నమాట. ఇదే మొక్కలు మన దగ్గర మనం పెంచుకున్నా ఇంత వాసన అయితే రావట్లేదండి. మన చుట్టుపక్కల ఎక్కడున్నా అక్కడ అంతా పూర్తిగా ఆ ప్రశాంతత, ఇంత ఒక అడవిలా ఉండడం వల్ల ఆ ప్రకృతి. ఈ కొబ్బరి చెట్లు కూడా చూడండి, నేను కోనసీమలో పెరిగినా కానీ నేను ఎప్పుడూ ఇంత చిన్న చెట్లే ఇలా కాయలు కాయడం అయితే చూడలేదు. మరి ఇవి బోన్సాయి కొబ్బరి చెట్లు అనిపించినాయి నాకైతే. చూడండి, ఇంత చిన్న ఒక రెండు అడుగుల హైట్లోనే కాయలు కాసేస్తున్నాయి అనమాట. రెండు మూడు అడుగుల హైట్లోనే అసలు అద్భుతం అనిపించింది. ఇది ఏదో కోనసీమలో ఉన్న ఎక్కడో ఉన్నట్టుందనమాట, అంత బాగా పెంచారు ఈ కొబ్బరి తోటలు అయితే. చూడండి, ఇంత రెండు మూడు అడుగుల హైట్లోనే కాయలు కాసేస్తున్నాయి అనమాట. ఈ చెట్లు అయితే ఇంకా ఎంత అంటే సజీవ కళాఖండాలు అనాలేమో వీటిని, అంతే ఎంత ఆర్టిస్టిక్గా పెంచారో చూడండి. జస్ట్ ఆరేడు అడుగుల హైట్లో ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఈ బోగన్విలియా కూడా అసలు ఎంత అసలు ఏ చెట్టు ఇంక ఏ చెట్టు చూసినా అందమే. ఇదిగో ఇక్కడ చూడండి, బోగన్విలియాలు అయితే అన్ని కలర్స్ పెట్టి, తర్వాత ఈ ఈ పూలు, తర్వాత ఈ ఈ చెట్టు అయితే అరటి చెట్టులా ఉందండి చూడటానికి. ఇది ఉమ్మెత్తలా ఉంది, ఒక పింక్ కలర్ ఉమ్మెత్తలా ఉంది. అసలు ఎప్పుడు చూడని చెట్లు అనమాట. చూడండి, ఈ చెట్టు అయితే ఆకులు అరటి చెట్టులా ఉన్నాయి. నేనైతే ఈ పైన గెల వేస్తుంది అనమాట. ఈ పైన చూడండి, ఇలాంటి చెట్టు అయితే నేను ఎప్పుడు చూడలేదండి. అరటి చెట్టు మామూలుగా ఒక ఏడెనిమిది అడుగుల హైట్ అయ్యాక అక్కడ గెల వేస్తుంది, కానీ ఇది టిప్లో అంటే మధ్యలోంచి పైన వచ్చిందనమాట. తర్వాత ఇలా లోపలికి వెళ్తుంటే ఇంక అసలు ఒక ఫారెస్ట్ లాగే ఉంది చూడండి ఎంత బాగుందో. అంటే ఇక్కడ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందంటండి, యోగా అది నేర్పిస్తారంట, సెమినార్స్ అది జరుగుతూ ఉంటాయి. అంటే మనం ఎప్పుడైనా కావాలంటే కూడా ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయంట. అంటే ఇంతలా పెంచినవి వేరే ఎక్కడైనా ఉన్నాయేమో, కానీ అది దానికి ఒక టికెట్ పెట్టి ఒక వ్యాపారాత్మక దృష్టితో ఎవరైనా చేయ చేస్తున్నారేమో కానీ. ఇదిగోండి ఇక్కడ మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు డిసెంబర్ నవంబర్ ట్వంటీ సిక్స్త్ రోజు ఇక్కడికి వెళ్ళారంట. అప్పుడు ఇక్కడ మొక్కను నాటారనమాట. ఈ కన్హా శాంతివనంకి విజిట్ చేసి అప్పుడు ఒక మొక్కను నాటారు. అలాగే ఇక్కడ పెద్ద లైబ్రరీ ఉందండి, ప్లస్ బుక్ షాప్ కూడా ఉంది. చూడండి ఈ చెట్లు అయితే అసలు ఈ బంతి పూలు, ఈ చెట్లు అయితే మంచి స్మెల్ వస్తుందండి, పూతతో ఉన్నాయన్నమాట. పూత ఒక అంటే నేను బుక్స్లో అది చదువుతూ ఉంటాను, ఒక అడవిలోకి వెళ్తే ఒక మంచి వాసన వస్తుంది అలా అని. మనకు మామిడి చెట్లు పూత పూసినప్పుడు కూడా మంచి వాసన వస్తాయి కదండి, అది మామిడి పూత వాసన అని మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఈ చెట్లు అన్నీ కలిసి పూత వాసన ఒక గమ్మత్తైన స్మెల్ అనమాట. అసలు మనకి ఇక్కడ పంచేంద్రియాలు పనిచేస్తున్నట్టుగా అనిపించింది. మన ముక్కుకి మంచి ఈ అడవి పూత వాసన వస్తుంది, మన కళ్ళ నిండా ఈ పూలు చూస్తున్నాము. అలాగే చెవులతో ఈ పిచ్చుకలు, బర్డ్స్, రకరకాల బర్డ్స్ చేసే సౌండ్స్ వింటూ ఈ ఇక్కడి నుంచి వచ్చే చల్లగాలి మనకి స్పర్శను తెలియజేస్తుంది. అంటే అన్ని ఇంద్రియాలు పనిచేస్తున్నాయి అన్నమాట ఇక్కడ. అంటే ఇలాంటి చోట మెడిటేషన్ చేస్తే మనకి చాలా పవర్ఫుల్గా ఉంటుందేమో. చూడండి చెట్లు అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ ఈ బోన్సాయి చెట్లు లాంటివి అయితే అసలు అవి ఎన్ని సంవత్సరాలు పెంచితే ఆ షేప్ వచ్చినాయో తెలీదు. అలాగే ఇవి ఎడారి మొక్కలండి, ఇవి నా దగ్గర కుండీల్లో ఉన్నాయి. ఇక్కడ ఇంత చాలా అందంగా ఉన్నాయన్నమాట. కొన్ని మొక్కలు, ఒకటి రెండు మొక్కలు నా దగ్గర ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ డెజర్ట్ ప్లాంట్స్. చూడండి ఎంత అందంగా ఉన్నాయి ఇలాంటి మొక్కలు. అంటే అన్ని ఏరియాస్లో పెరిగే మొక్కల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి పెంచుతున్నారనమాట. దాదాపు ఐదు లక్షల మొక్కలు వేశారంటే పద్నాలుగు వందల ఎకరాల్లో ఈ మెడిటేషన్ హాల్స్, నర్సరీలు వీటన్నిటిలో కూడా ఈ మొక్కలు పెంచితే అసలు ఒక అద్భుతమైన అడవిని సృష్టించారనమాట. ఇక్కడ మెడిటేషన్ చేస్తే అంటే పూర్వం మనకి ఋషులు అందరూ కూడా ఎక్కడో అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసుకుంటారని అని అంటారు కదా. సో ఇక్కడే ఒక అడవిని సృష్టించి ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటే నిజంగా ఆ పవర్ అంతా మనకి ఆ శక్తి వస్తుందేమో. అందుకే మెడిటేషన్కి ఇలాంటి ప్లేస్ అయితే అనువుగా ఉంటుందని ఇంతలా చేశారు అనిపిస్తుంది. చూడండి, ఇవన్నీ స్నేక్ ప్లాంట్స్ ఇవన్నీ పెంచారనమాట. అసలు కొన్ని వేల రకాల మొక్కలు, అసలు ఎప్పుడూ చూడని మొక్కలన్నీ ఇక్కడ చూస్తున్నాం అనమాట. మసాలా మొక్కలు, క్రోటన్స్, పూల మొక్కలు, అసలు ఎప్పుడూ చూడని పూలు అనమాట కొన్ని అయితే. అసలు కొన్ని శిల్పాలు, పీస్ లిల్లీ, ఇంకా అసలు లేని మొక్క అంటూ లేదండి. చాలా చాలా అందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చూడాలి, పిల్లలకి తప్పకుండా చూపించాల్సిన ప్లేస్ అండి. ఇదిగోండి ఇలా ఇలాచీ మొక్క ఇది. అసలు మన పిల్లలకి ఇప్పుడు చాలా రకాల మొక్కలు తెలియట్లేదండి. ఏదో పల్లెటూరులో పెరిగిన వాళ్ళం కాబట్టి మాలాంటి వాళ్ళకి కొన్ని తెలుస్తాయేమో కానీ సిటీస్లో పెరిగిన వాళ్ళకైతే అసలు చాలా మొక్కలు తెలియనే తెలియవు. ప్రతి ఒక్కళ్ళు పిల్లల్ని అయితే తప్పకుండా ఈ ప్లేస్ చూపించాలండి. ఏ మతం అదేమీ కాదు, ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు చూసి తీరాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే తప్పకుండా చూడాలి. చూడండి చెట్లు అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఈ ల్యాండ్ కూడా డిజైన్ అంతా చాలా బాగుంది. మనకి పదమూడు చక్రాలు ఉంటాయంటారు కదండి బాడీలో, అలా పదమూడు చక్రాలకి ప్రతి ప్రతి చక్రం గురించి డీటెయిల్డ్గా వివరణిస్తూ రాతి మీద చెక్కారనమాట. ఇదిగోండి పదమూడు చక్రాల గురించి ఇలా రాతి మీద వివరంగా చెక్కారనమాట. అలాగే ఎన్నో శిల్పాలు ఉన్నాయి. అసలు మనకి ఎటు చూస్తే ఏది మిస్ అయిపోతామో అనిపిస్తుంది అనమాట. అన్ని చెట్లు, శిల్పాలు, పువ్వులు. మాకు ఇలా వెళ్తుంటే ఒక ముంగిస్ కూడా కనిపించింది, మమ్మల్ని చూసి పారిపోయింది అనమాట. అసలు బర్డ్స్ అయితే మా చెవులకి ఎంత ఇంపుగా ఉందో, రకరకాల సౌండ్స్. ఇదిగోండి ఇక్కడ సరస్వతి మాత విగ్రహం.
వైట్ అండ్ బ్లాక్లో కలిసిపోయారు. White and black, white.
పక్కన బోధి చెట్టు కూడా వేశారు, రావి చెట్టు.
అంటే తర్వాత బుద్ధుడండి, ఎంత ప్రశాంతంగా ఈ బోధి చెట్టు కూడా వేశారు.
కాటన్ కాదండి, మెడిసినల్ ప్లాంట్ ఇది.
బోధి చెట్టు కింద బుద్ధుడి విగ్రహం పెట్టారనమాట.
మంచి స్మెల్ వస్తుంది.
చూడండి ఈ మాచిపత్రి ఇలాంటి మొక్కలు అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట.
అసలు ఈ బుద్ధుడిని అయితే చూస్తే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఇలా ఈ శిల్పం కూడా చూడండి ఎంత బాగుందో. అసలు ఇక్కడ చెట్లు, పూ అరుదైన చెట్లు, పూల మొక్కలు, పక్షులు, శిల్పాలు అన్నీ ఉన్నాయన్నమాట. అసలు ఏది చూడాలో ఏది మిస్ అయిపోతాం, ఎంత చూసినా కనీసం ఒక ఏడెనిమిది గంటలు ఉండేలా వెళ్తేనే మనం ఇవన్నీ చూడగలమండి. ఏదో ఒక గంట రెండు గంటలు అయితే చూడలేమన్నమాట. అసలు ఈ ప్లేస్ వదిలి రాబుద్ది కాదు. అసలు మనం ఇలా వెళ్తుంటే ఈ పువ్వులు ఎంత మంచి సువాసన వస్తుందో, చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ మీరాబాయి విగ్రహం. అంటే ఇక్కడ ఒక్క మతానికి చెందినవే అని కాదు, విగ్రహాలు అన్నీ ఉన్నాయి. చెట్లు అసలు ఈ పార్కుల్లాగా అసలు అందమైన చెట్లు, ఈ పూలు అసలు ఎన్నో రకాల పూలు అండి, ఎప్పుడూ చూడని పూలు. అసలు ఇవైతే వైలెట్ కలర్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి అన్నమాట. బోగన్విలియా అయితే అసలు అన్ని కలర్స్ ఉండి మంచి కలర్ఫుల్గా చాలా బాగుందన్నమాట. ఎన్ని మొక్కలు ఉన్నాయో బోగన్విలియా అయితే. ఇదిగోండి చెట్లకి ఒక ఎయిర్ లేయరింగ్ చేసి ఒకటే చెట్టు నుంచి దాదాపు ఒక ఇరవై ముప్పై అంట్లు కట్టారనమాట. అంటే ఒక చెట్టు నుంచి మనం ఇరవై ముప్పై మొక్కలు మళ్ళీ కొత్త మొక్కలు సృష్టించవచ్చు అనమాట. ఎయిర్ లేయరింగ్ చేశారు ఇక్కడ ఇదంతా చూడండి, ఇవన్నీ ఎయిర్ లేయరింగ్ చేశారనమాట. ఈ బోగన్విలియా చూడండి, అంటే ఇక్కడ లోపలే మనకి మామూలు వాళ్ళు ఉండడానికి, అలాగే ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఉన్నాయంట. ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అంటే చాలామంది ఫారినర్స్ కనిపించారు మాకు, చిన్న చిన్న పిల్లలతో వచ్చి ఇక్కడ స్టే చేస్తున్నారు. మనం ఉండాలంటే కూడా ఇక్కడ రెండు మూడు రోజులు అలా స్టే చేయొచ్చు అంటండి. ఫారినర్స్ ఎక్కువ మంది కనిపించారనమాట. అంటే ఇప్పుడు ఇలా చూసి ఒకసారి చూసి వచ్చేస్తే అయిపోయేది కదండి, ఇక్కడ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇది కూడా మెడిటేషన్ ఒక గ్యాలరీలో ఉందన్నమాట, చాలా అందంగా ఉంది. సెకండ్ గురు బాబూజీ గారి విగ్రహం అంటండి ఇది. ఇదంతా గ్యాలరీలా ఉండి చుట్టూ ఈ చెట్లు, ఫ్లవర్స్ అంతా అసలు చాలా అందంగా ఉందన్నమాట. అసలు ఇది ఎవరికి వాళ్ళు చూడాల్సిందే, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట, అంత బాగుంది. అసలు మెడిటేషన్ హాల్స్ అయితే ఇక్కడ ఇదంతా గ్యాలరీ ఉండి అసలు అంటే మేము మధ్యాహ్నం మంచి ఎండలో వెళ్ళాము, అయినా కానీ మాకు చాలా బాగుంది. అదే ఈవినింగ్ అది అయితే ఇంకా బాగుంటుంది అనమాట.
చూడండి ఎంత పెద్ద ప్లేస్లో అసలు ఎంత బాగా డెవలప్ చేశారు గార్డెన్ని. ఈ చెట్లు అసలు ఎప్పుడూ చూడని చెట్లు, అసలు వాసన అయితే చూడండి, పూత ఎక్కడ ఆకులు కనిపించకుండా చెట్టు అంతా పూత వచ్చేస్తుంది అనమాట. మరి ఏం కాయలో తెలియదు, చాలా మంచి వాసన వస్తుంది. ఈ కొబ్బరి చెట్లు చిన్న చిన్నవి వాటికి. ఈ చెట్టు అయితే అసలు ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్, చెట్టు నిండా ఫ్లవర్స్ ఉన్నాయి. చిన్న చిన్న బర్డ్స్ ఆ ఫ్లవర్స్లోంచి హనీ తాగుతున్నాయి అన్నమాట. అసలు ఎంత బాగుందంటే ఆ బర్డ్స్ సౌండ్. ఇదిగోండి స్నేక్ ప్లాంట్స్ ఫ్లవర్స్ మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి స్నేక్ ప్లాంట్ ఫ్లవర్స్ అన్నమాట ఇవి. ఇదిగోండి శిల్పాలు, ఇవన్నీ అసలు అద్భుతం అన్నమాట అంతే. ఇక్కడ చూడండి దోక అటు అటు ఇటు వెదురు చెట్లు వేసి అటు నుంచి ఇటు రెండు లాగి కట్టి ఒక ఆర్చ్ లాగా చేశారనమాట. ఎంత బాగుందో చూడండి. అసలు ఎక్కడ ఎండ అనేది కింద పడట్లేదు, న్యాచురల్గా పందిరేస్తారనమాట ఇది. అటువైపు నుంచి ఇటు, ఇటువైపు నుంచి అటు వెదురు గడలు వంచి కట్టి చేశారు. అసలు ఈ ఫ్లవర్స్ అయితే అసలు గుండెల నిండా గాలి పీల్చేసుకున్నాం అనమాట. మళ్ళీ అది ఆ వాసన మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతాం అని అంత బాగుంది ఫ్లవర్స్ అయితే. ఇదిగోండి ఈ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో అసలు. తర్వాత చిన్న కొలను, ఇందులో తామర పూలు చూడండి చాలా బాగుంది. పింక్ కలర్ తామర పూలు అనమాట. తర్వాత మనకి సరస్వతి ఆకులా ఉందండి ఇదంతా గ్రీన్గా. దాదాపు అన్ని మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. అంతరించిపోతున్న మొక్కల్ని కూడా ఇక్కడ వేసి పెంచుతున్నారంటండి. మనకి చాలా మొక్కలు అంతరించిపోతున్నాయి అడవులు నరికేయడం వల్ల, అవన్నీ కూడా తెచ్చి ఇక్కడ పెంచుతున్నారంట. మాకు ఇంకా నర్సరీ చూడటానికి టైం సరిపోలేదన్నమాట. ఆ నర్సరీలో కూడా చాలా మొక్కలు ఉన్నాయంట. ఇక్కడ అమ్ముతారు కూడా మొక్కలు, అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. అసలు ఈ గార్డెన్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో.
తర్వాత ఇది ఒక జ్యోతి లాంటి శిల్పం అన్నమాట. ఈ చుట్టూ కూడా కూర్చుని మెడిటేషన్ చేసుకోవడానికి చిన్న గ్యాలరీలా ఉంది. మళ్ళీ ఇవన్నీ ఫ్లవర్స్, అసలు ఎన్ని రకాల మొక్కలు అన్నమాట ఇవన్నీ. అంటే ఎవరైనా వ్యాపారం చేయడం కోసం ఇలాంటి గార్డెన్స్ చేసి డెవలప్ చేసినా ఇంత అందంగా ఉండదేమో, ఎందుకంటే ఇది నిస్వార్థంగా చేస్తున్నారు కాబట్టి ఇవి ఇంత బాగా పెరుగుతున్నాయి. అసలు ఇలాంటి ఇదిగోండి రెడ్గా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఇవైతే నేను ఎప్పుడు చూడలేదన్నమాట. అసలు ఎటు చూస్తే ఏది మిస్ అయిపోతామో అనిపిస్తుంది. ఇదిగోండి ఈ శిల్పం కూడా చూడండి ఎంత అందంగా ఉందో. అసలు ఏ విధమైన ఎంట్రన్స్ ఫీ లేకుండా, అసలు ఫలాపేక్ష అనేది లేకుండా, ఎవరిని అంటే ట్రాన్స్పరెన్సీ అనమాట. ఎవరిని ఫో ఫోటోలు తీసుకోవద్దు, ఇలా ఏ విధమైన రెస్ట్రిక్షన్స్ లేవు. ఇదిగో చూడండి చిన్న చిన్న చెట్లే ఎంతలా కాసేస్తున్నాయో. అంటే ఇంత ట్రాన్స్పరెన్సీ ఎప్పుడు మెయింటైన్ చేయగలుగుతారంటే నిస్వార్థంగా చేయగలిగితేనే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయగలుగుతారు. దీని మీద వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటే అసలు ఇది ఇంతలా చేయలేరనమాట. అందరూ కూడా వాలంటరీగా ఇక్కడ సర్వీస్ చేయడానికి చాలామంది వాలంటీర్స్ ఉన్నారు. చాలామంది రిటైర్ అయిపోయిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే ఉండి వెళ్ళిన వాళ్ళందరికీ ధ్యానం నేర్పిస్తూ, అంటే అసలు ఎంత మంచిగా లైఫ్ లీడ్ చేయొచ్చు, ఎప్పుడు మన ఎంతసేపు సంపాదన ఇవే కాకుండా వాళ్ళు రిటైర్ అయిపోయిన వాళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి పూలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇది ఈ శిల్పం అయితే అసలు నిజంగా విశ్వామిత్రుడు మేనక శిల్పం అనమాట. ఎక్స్ప్రెషన్స్ అయితే అసలు చాలా బాగున్నాయండి. అసలు మేనక ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ విశ్వామిత్రుడు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అసలు అసలు అద్భుతం అనమాట. అది చూడండి ఎంత బాగుందో. అంటే నైట్ లైట్స్లో చూస్తే ఇంకా అసలు ఈ గార్డెన్స్ ఇంకా చాలా బాగుంటాయేమో. మేము డే టైం వెళ్ళి మంచి ఎండలో చూసాం అనమాట. చూడండి అసలు ఈ కన్స్ట్రక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కాదు, అంత పెద్ద ప్లేస్, పెద్ద గార్డెన్స్, చాలా బాగుంది. తప్పకుండా చూడండి. మనకి చాలా దగ్గర, అంటే మనం ఒక సినిమాకి వెళ్తేనే వేలకు వేలు ఖర్చు అవుతుంది, ఏదో మాల్స్కి వెళ్ళి ఖర్చు పెట్టడం అలా కాకుండా ఇదిగోండి ఇది కూడా చూడండి, ఒక చిన్న వెదురులోనే ఒక టైప్ అనమాట. ఇది ఎంత అందంగా ఉందో చూడండి.
ఇది ఒక మెడిటేషన్ హాల్ అండి. అసలు ఇది ఈ అద్భుతంగా ఉందన్నమాట. డోమ్ షేప్లో ఉండి అసలు ఎక్కడ మనకి పూర్వం ఎప్పుడో ఇటుకలతో చేసిన డోమ్లా ఉందన్నమాట. ఇది చాలా చల్లగా ఉంది. పైనంతా ఇటుకలు ఉండి కింద మార్బుల్ వేసి ఇక్కడే కూర్చుని మెడిటేషన్ చేసుకునేలాగనమాట. చూడండి మార్బుల్ కూడా డిజైన్ ఎంత బాగుందో. పెద్ద మెడిటేషన్ హాల్, చాలా చల్లగా ఉందన్నమాట. అంటే పైనంతా మామూలు మట్టి ఇటుకలే వచ్చింది రూఫ్ అంతా. అసలు ఇంత పెద్ద డోమ్ షేప్లో వచ్చి అసలు కళ్ళు రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత బాగుంది. ఇదిగో చూడండి మట్టి ఇటుకలతో ఉంది మొత్తం ఈ డోమ్ అంతా. ఇదంతా మట్టి. మీ బయటే మనకి కొబ్బరి చెట్టు చూడండి ఎంత కిందకుందో, అసలు ఒక రెండు అడుగులు హైట్ కూడా లేదు. ఇవే కాయలు కాసేస్తున్నాయి అనమాట. అసలు వాటిని చూస్తే అక్కడ వరకు కట్ చేసి తీసుకొచ్చి నేలలో పెట్టేశారా అనిపించింది. నేనైతే ఎప్పుడూ అంత చిన్న చెట్లు చూడలేదన్నమాట. ఇదిగోండి ఈ శిల్పం, ఈ చెట్లు, ఇంకా అసలు చూడండి ఎంత కిందకున్నాయో కాయలు. ఇదిగోండి ఇవి డిజర్ట్ ప్లాంట్స్, చాలా అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ బుద్ధుడు ఇలా పడుకుని ఉన్నట్టు ఎదురు. ఇంక ఈ శిల్పం అయితే ఎక్సలెంట్ అండి, నాకు చాలా నచ్చేసిన శిల్పం. ఒక రాయి తనని తానే ఒక మనిషిగా శిల్పం చెక్కుకున్నట్టుగా ఉందన్నమాట. అంటే జయరాజ్ గారి సాంగ్ వింటే మీకు తెలుస్తుంది, శిలా నీవే శిల్పి నీవే శిల్పం నీవే అని. ఆ సాంగ్ నాకు గుర్తొచ్చింది. ఒక అంటే మనల్ని మనమే మనం ఎలా కావాలో అలా మనల్ని మనమే తీర్చిదిద్దుకోవచ్చు అనమాట. ఒక రాయిలా ఉన్న మనల్ని మనం ఎలా కావాలంటే అలా మనల్ని మనమే మార్చుకోగలం అనే ఒక అర్థం వచ్చేలాగా ఈ శిల్పం అయితే ఉంది. అంటే మనల్ని మనం ఎలా కావాలంటే అలా మార్చుకోగల శక్తి మనలోనే ఉంటుందన్నమాట. చూడండి చాలా నాకైతే ఇది చాలా బాగా నచ్చేసింది. అరటి చెట్టు అసలు ఎంత పైన ఇలా గెలవేయడం, వాటర్ ఫాల్స్. ఇక్కడ ఒక పెద్ద క్యాంటీన్ ఉందండి. ఆ ఫ్యాన్స్, చాలా పెద్ద హాల్ అనమాట. ఇందులో అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్తో మనకి ఫుడ్ దొరుకుతుంది. పిజ్జాస్, మన సౌత్ ఇండియన్ ఫుడ్, సమోసాస్ అన్నీ ఉన్నాయి. మన బయట బళ్ళ మీద సమోసాలు ఎంత రేటు ఉంటాయో అంతే కాస్ట్ ఉందండి. చాలా హైజీనిక్గా ఉంది, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. తప్ప వీలైతే తప్పకుండా.